Hi viewers, welcome to my channel Vaagdevi's art. ఈరోజు ఈ వీడియోలో మనం మన సంకల్పం, మన కోరికలు నెరవేరడం కోసం శ్రీ సూక్తంలోని ఏ నామాన్ని పఠించాలి, అదేవిధంగా మన ఆరోగ్యానికి దిష్టి తగలకుండా ఉండడం కోసం ఎలాంటి పరిహారాన్ని ఆచరించాలో తెలుసుకుందాం. చాలామందికి ఆరోగ్యానికి దిష్టి తగులుతుందండి. ఏ విధంగా అంటే ఎవరికైనా ఆరోగ్యం బాగుండదు. అప్పుడు మనం చూడ్డానికి వెళ్ళినప్పుడు వాళ్ళు మనల్ని చూసి ఏమనుకుంటారు, వీళ్ళు ఎంత ఆరోగ్యంగా ఉన్నారు, నాకే ఇట్లాంటి పరిస్థితి వచ్చింది, బాగున్నారు వీళ్ళు మంచిగా అని చెప్పేసి అనుకోవడం కూడా ఒక దృష్టితోనే సమానం అండి. ఇంకొంతమంది ఏంటంటే కావాలనే కండలు చూపిస్తూ ఉంటారు, నేను హెల్తీగా ఉన్నానని, అట్లా కూడా దిష్టి తగులుతుందండి. ఇంకొంతమంది ఏమీ చేయకపోయినా, ఫర్ ఎగ్జాంపుల్ పిల్లలు ఉన్నారు, పిల్లలు స్కూల్కి వెళ్ళి వస్తూ ఆడుకుంటూ ఉంటుంటారు. వాళ్ళని చూసి కూడా అబ్బో పిల్లలు చూడు ఎంత మంచిగా ఉన్నారో, అసలు ఎప్పుడు ఏ జ్వరము జలుబు కూడా రాదు, ఎప్పుడు హెల్తీగానే ఉంటారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అది కూడా దిష్టితోనే సమానం అండి. సో ఇలా దృష్టి తగలకుండా ఉండడం కోసం మనకు 2 కాయిన్స్ కావాలండి, 2 నాణాలు. అది 1 రూపీ కాయిన్ అయినా కావచ్చు, 2 రూపీస్ కాయిన్స్ అయినా కావచ్చు. సో 2 నాణాలు తీసుకొని శుక్రవారం రోజు రాత్రి పడుకునే ముందు దిండు కింద పెట్టుకోండి. అలా దిండు కింద పెట్టుకొని తల కింద పెట్టుకొని పడుకోండి. మరుసటి రోజు ఉదయం ఒక కాయిన్ తలస్నానం చేసిన తర్వాత ఒక కాయిన్ తీసుకెళ్ళి దేవాలయంలోని హుండీలో వేయండి. ఇంకొక కాయిన్ మీ దగ్గర ఉంటుంది కదండి, దాన్ని జనసంచారం లేని చోట ఏదైనా రావి చెట్టు చూసి ఆ రావి చెట్టు మొదట్లో పాతి పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల మీకు వెంటనే ఫలితం అనేది తెలుస్తుందండి. ఇక రెండవ పరిహారం ఏంటి అంటే మన కోరికలు అనేవి తీరడం కోసం అండి. ఆ కోరికలు సాధ్యమైనవిగా ఉండాలి, అలాగే ధర్మబద్ధమైనవిగా ఉండాలి అండి. అలాంటి కోరికలు తీరడం కోసం శ్రీ సూక్తంలోని ఈ నామం ఓం ఆదిత్యవర్ణాయై నమః, ఓం ఆదిత్యవర్ణాయై నమః, ఓం ఆదిత్యవర్ణాయై నమః. ఈ నామాన్ని రోజుకు 108 సార్లు కానీ 1000 సార్లు కానీ జపించండి. ఈ 9 అక్షరాలతో కూడిన నామాన్ని జపించడం వలన సమస్తమైన కోరికలు అనేవి తీరుతాయండి. అలాగే ఈ నామాన్ని సూర్యుడిని చూస్తూ కానీ లేదంటే సూర్యుడి మధ్యలో లక్ష్మీదేవి ప్రతిబింబం ఉన్నట్లుగా భావించి జపించాలండి. ఈ లక్ష్మీదేవి ఇంద్రునితో చెప్తుంది, నా తేజస్సుతోటి యశస్సుతోటి శ్రీతోటి ఆదిత్యుణ్ణి తేజోవంతుణ్ణి చేస్తాను గనక నన్ను ఆదిత్యవర్ణ అనే నామంతో అందరూ పిలుస్తారు ఇంద్ర అని చెప్పేసి లక్ష్మీదేవి ఇంద్రునితో చెప్పిందండి. అందరూ ఈ నామాన్ని చక్కగా జపించండి.